వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మనందరం ప్రతి ఒక్కరం బాధ్యత కలిగి ఉండి నశించిపోతున్న ఆత్మల పట్ల మన వంతుగా సువార్తను ప్రతి ఒక్కరికి తెలియపరుస్తాము. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్న పాట అండి. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలనయ్యా నీ ప్రేమకు, నీ కరుణకు, నీ ప్రేమకు, నీ కరుణకు. కలువరి సిలువలో ప్రాణమే పెట్టిన నీ ప్రేమకు, నీ కరుణకు, నీ ప్రేమకు, నీ కరుణకు. బల్లెపు పోట్లని భరించినావు మా పాపములకు, మా శాపములకు, మా పాపములకు, మా శాపములకు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలమయ్యా నీ ప్రేమకు, నీ కరుణకు.